నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏపీలో ప్రభుత్వం ఏర్పడి 40 రోజులు ఏర్పడింది. కూటమి ప్రభుత్వంతో ఆంధ్రప్రదేశ్లో ఈవేళ అభివృద్ధి సంక్షేమం వైపు ప్రజలు చూస్తున్నారు. మరి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అరాచకాలు, దౌర్జన్యాలు పెరిగాయని చెప్పి ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తుంది. మరి వాళ్ళ ఆంధ్రప్రదేశ్లోని వినుకొండలో ఇటీవల జరిగిన రషీద్ హత్యకు సంబంధించి రాష్ట్రంలో ఈవేళ వైఎస్ఆర్సీపీ పెద్ద ఎత్తున నిరసన వినిపించే ప్రయత్నం జరుగుతుంది, చేస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ తీరుని భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకి అర్థమయ్యేలా చెప్పాలి. ఈ ప్రభుత్వంలో జరుగుతున్న దౌర్జన్యాలు, హత్యా నేరాలు కూడా ఢిల్లీ కేంద్రంగా పెద్దలందరికీ కూడా తెలియాలని ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఉదయం ఢిల్లీలో భారీ ఎత్తున ధర్నా పెట్టారు. అన్ని రాజకీయ పార్టీలతో కలిసి వచ్చిన పార్టీలతో కలిసి ధర్నా చేపట్టనున్నారు. మరి ఇప్పటికే ఢిల్లీ చేరుకున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్లమెంటు సభ్యులు, రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా ఆయా నియోజకవర్గాల వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేసిన ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఢిల్లీకి చేరుకున్నారు. ఈరోజు ఉదయం ఢిల్లీ చేరుకున్న వెంటనే ఎయిర్పోర్ట్లో కూడా పెద్ద ఎత్తున అక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఏపీ నుండి వెళ్ళిన వైఎస్ఆర్సీపీ బృందానికి ఘన స్వాగతం పలికారు. ఎయిర్పోర్ట్లో కూడా ప్రజలు వైఎస్ జగన్ గారితో ఫోటోలు దిగడానికి, షేక్ హ్యాండ్ ఇవ్వడానికి కూడా యువకులందరూ కూడా ఉత్సాహంగా ఎయిర్పోర్ట్ వైపు పరుగులు తీసిన సందర్భం. మరి ఈ వేళంతా కూడా రేపు జరిగే ధర్నాకి వైఎస్ఆర్సీపీ ఒక వ్యూహాత్మకంగానే ముందుకు వెళ్ళబోతుంది. ఇవాళ కొన్ని రాజకీయ పార్టీల ప్రముఖుల్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో కలవనున్నారు. ఇతర ఇతర రాష్ట్రాలకు సంబంధించిన మాజీ ముఖ్యమంత్రులు, ఆయా పార్టీల సీనియర్ నాయకుల్ని, కేంద్ర మాజీ మంత్రుల్ని, ఆయా రాష్ట్రాల మాజీ మంత్రుల్ని కలిసి వారి యొక్క సహకారంతో రేపు మహాధర్నా ఢిల్లీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అరాచకాలు, దౌర్జన్యాలు ఆపాలి, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన తీసుకురావాలని చెప్పి ఢిల్లీ పెద్దలకు అర్థమయ్యే రీతిలో ధర్నాకు శ్రీకారం చుట్టే నేపథ్యంలో ఈ రోజంతా కూడా వివిధ పార్టీలకు చెందిన ప్రముఖుల్ని ఢిల్లీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కలవనున్నారు. కలిసిన తర్వాత వారి యొక్క మద్దతు తీసుకుని ఏపీలో జరుగుతున్న అరాచకాలపైన వారందరూ కూడా వివరించి రేపు ధర్నా తర్వాత భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారిని, అదేవిధంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలిసి ఏపీలో జరుగుతున్న అరాచకాలని ఒక వినతిపత్రం ద్వారా అందించి ఏపీలో ఖచ్చితంగా రాష్ట్రపతి పరిపాలన పెట్టాలనేది డిమాండ్గా మరి ప్రధానమంత్రి గారిని, కేంద్ర హోంశాఖ మంత్రి గారిని, అదేవిధంగా రాష్ట్రపతి గారిని కూడా కలిసి వినతిపత్రం ఇవ్వడానికి కూడా వైఎస్ఆర్సీపీ సన్నాహాలు చేస్తుంది. ఏదేమైనా ప్రభుత్వం ఏర్పడిన 40 రోజుల్లోనే మరి ప్రతిపక్షం నుండి ఉన్న పార్టీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై ఎదురుదాడి మొదలుపెట్టి ఇవాళ ఢిల్లీ స్థాయిలో ఆందోళన కార్యక్రమాలు, ధర్నాలు చేసే పరిస్థితికి ఏపీ పరిస్థితి వచ్చిందా అంటే మరి రకరకాల వైఎస్ఆర్సీపీ చెప్తున్న లెక్కలైతే 31 మందిని హత్య చేశారు టీడీపీ అధికారంలోకి వచ్చిన 40 రోజుల్లోనే అంటున్నారు. ఆ 30 మంది ఎక్కడా వివరాలు, పేర్లు, నియోజకవర్గాలు చెప్పాలని టీడీపీ డిమాండ్ చేస్తుంది. కానీ ఆ జాబితా అంతా కూడా రేపు ఢిల్లీలో జరిగే ధర్నాలో ప్రజెంటేషన్ చేయబోతున్నారు, వీడియో ద్వారా, సోషల్ మీడియా ద్వారా, అదేవిధంగా ఫోటో ఎగ్జిబిషన్ ద్వారా కూడా ఏ ఏ ప్రాంతాల్లో ఎవరెవరి మీద దాడులు జరిగాయి, ఎప్పుడెప్పుడు చేశారనేది చాలా క్లియర్ కట్గా ప్రదర్శన చేయించబోతున్నారు. మరి దానికి ఇతర రాజకీయ పార్టీల ప్రముఖులు కూడా హాజరయ్యే అవకాశం కనిపిస్తుంది. మరి కేంద్ర మంత్రుల్ని లేకపోతే కేంద్ర ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు కూడా ఈ వినతిపత్రం ద్వారా ఆంధ్రప్రదేశ్ జరిగే ఈ విధ్వంస దాడులను వివరించాలనేది వైఎస్ఆర్సీపీ భావిస్తూ పెద్ద ఎత్తున వినతిపత్రం ఇచ్చి ఆ డిమాండ్లకు అనుగుణంగా ఏపీ ప్రభుత్వ వైఖరిని మరి కేంద్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి, రాష్ట్రపతి పాలన కావాలన్నది వైసీపీ డిమాండ్ చేస్తుంది. ఇప్పటికిప్పుడే వైసీపీ పరిపాలన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పరిపాలన వస్తుందంటే రాదు అని చెప్పి ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే రాష్ట్రపతి పరిపాలన జరగాలంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో మరి ఆర్టికల్ రాజ్యాంగం చెప్పే విధంగా విపరీతమైన హింస జరగాలి, లేదంటే అరాచకాలు అంటే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, అసలు క్షణం క్షణం లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేనప్పుడు మాత్రమే ఇలాంటి పరిస్థితుల్ని కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు ఆలోచిస్తాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒక రాజకీయ పార్టీ అధికారాన్ని కోల్పోయింది, మరొక రాజకీయ పార్టీ వచ్చినప్పుడు సహజంగా కార్యకర్తల మధ్య, నాయకుల మధ్య కొన్ని మనస్పర్ధలు, విభేదాలు, అప్పటి వరకు 5 సంవత్సరాలు అనుభవించిన ఇబ్బందులు, వాటి వల్ల కొన్ని కొన్ని గ్రామాల్లో, కొన్ని కొన్ని ప్రాంతాల్లో మరి దాడులు జరిగినాయి అనేది ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు అందరూ ఒప్పుకోవాల్సిందే. ఎంటైర్ అన్ని రాజకీయ పార్టీలు కానీ లేకపోతే రాజకీయ మేధలు ఒప్పుకునే అవసరం ఉంటుంది, ఏ పార్టీ అధికారంలో ఉన్నా. కానీ ఇప్పుడు టీడీపీ చాలా భారీగా హత్య రాజకీయాలు చేస్తుంది ఆంధ్రప్రదేశ్లో అనేది వైఎస్ఆర్సీపీ ప్రధానమైన ఆరోపణ. ఈ ఆరోపణ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి పరిపాలనకు ఆంధ్రప్రదేశ్లో కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుందా, అడుగులు వేస్తుందా అంటే మరి పూర్తిగా సందేహంగానే కనిపిస్తుంది. కాకపోతే ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు ఏదో ఒకటి అధికార పార్టీ పైన ధర్నాలు లేదా ఆందోళనలు ఏదో ఒకటి చేయాలి.
కానీ అది ఢిల్లీలో చేసి ఆంధ్రప్రదేశ్ వైఖరిని ఎండగట్ట అనేది ఈ పార్టీ వైఎస్ఆర్సీపీ యొక్క ప్రధాన లక్ష్యంగా కనిపిస్తుంది. రేపు జరిగే ధర్నా ఏ విధంగా జరగబోతుందో చూద్దాం. మరి
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.